హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మావు భాష, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేట్ జనవరి 18వ తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను చిన్న వెహికల్స్ కానించి పెద్ద వెహికల్ వరకు నేను ఏమైనా ఉంటే యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇస్తా ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను కంటైనర్ ద్వారా వేసి పంపిస్తా ఉంటాను. ఇటు మూడు రాష్ట్రాలకు వచ్చి నేను చాలా బండ్లు అయితే పంపించాను, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ. మా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది, ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్లో ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఢిల్లీలో వచ్చేసి నా సొంత బండ్లు అంటే ఏమీ లేవు. నేను కమిషన్ బేస్ మీద వర్క్ అయితే చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా నేను కంటైనర్ ద్వారా వేసి పంపిస్తా ఉన్నాను. ఈ వెహికల్ కూడా చాలా బాగుంది. 63,000 ఒరిజినల్ షోరూమ్ ట్రాక్. ఈ వెహికల్ డీలర్ వెహికల్ కాదు, డైరెక్ట్ కస్టమర్ వెహికల్. టైర్లు వచ్చేసి 90% టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కా నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటు డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, మొత్తం ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడ ఆయిల్ చెమ్మ అనేది లేదు. TATA ZEST XM 2015 9 నెల, సింగిల్ ఓనర్. ఈ వెహికల్ గురించి ఇన్సూరెన్స్ కూడా ఉంది. గేర్ వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి నాలుగు power window, power steering, central lock system, AC, company music player, steering control. Colour వచ్చేసి గ్రే కలర్. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఇక్కడ ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మాకు డెలివరీ అయితే ఇస్తారు. మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసి అప్లై చేసి నేను ఈ వెహికల్ కంటైనర్ అంటే కంటైనర్, బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తాను. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి. ఈ వెహికల్ మొత్తం నీట్గా నిదానంగా నేను ఇంజన్, అవుట్లుక్, డిక్కీ, డోర్లు మొత్తం నీట్గా నిదానంగా చూపిస్తాను. ఈ వెహికల్ ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేసిన అంటే వెహికల్ గురించి ఇంకా నేను క్లారిటీ అయితే మాట్లాడతాను. ఫ్రంట్ బానట్ కా నుంచి డోర్లు, డిక్కీ మొత్తం కంపెనీ పేస్టింగ్ అయితే ఉన్నాయి. ఆప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్ అయితే ఉంది. రీడింగ్ వచ్చేసి 63,000. కలర్ వచ్చేసి గ్రే కలర్. TATA ZEST XM 2015 9 నెల, సింగిల్ ఓనర్. వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. బండి చాలా అంటే చాలా బాగుంది. రీడింగ్ వచ్చేసి 63,000. వెహికల్ ప్రైస్ బిల్లుల పడమ వచ్చేసి 2,60,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగా ఉంటుంది. ఈ వెహికల్ ఇంట్రెస్ట్ వాళ్ళు స్క్రీన్ మీద కనిపించిన నెంబర్ ఫోన్ చేసినట్టే ఈ వెహికల్ గురించి నేను ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను, క్లారిటీ అయితే చెప్తాను. బండి చాలా అంటే చాలా బాగుంది. 63,000 ఒరిజినల్ రీడింగ్. ఈ వెహికల్ డీలర్ వెహికల్ అయితే కాదు, డైరెక్ట్ ఓనర్ వెహికల్. బండి అయితే ఒరిజినల్ రీడింగ్. బండి చూస్తేనే, క్వాలిటీ చూస్తేనే కనపడుతుంది. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. బండి చాలా బాగుంది. ఫ్రంట్ గ్లాస్ కాడి నుంచి బ్యాక్ గ్లాస్ మొత్తం షోరూమ్ తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటు డోర్ ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. ప్రైస్ ఢిల్లీలో పడమ వచ్చేసి TATA ZEST XM 2015 9 నెల, సింగిల్ ఓనర్, వెహికల్ ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఢిల్లీలో పడమ వచ్చేసి 3 లక్షల, సారీ, 2,60,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగుంటది. నేను ఒకసారి మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి. నేను మొత్తం నీట్ గా ఇంజన్, అవుట్లుక్, ఎంట్రీలు, డిక్కీ, డోర్లు, బానట్ మొత్తం నీట్ గా నిదానం చూపిస్తాను. దాని తర్వాత ఈ వెహికల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసిన అంటే వెహికల్ గురించి ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా చెప్తాను. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. ఒకసారి ఎంట్రీ కూడా చూడండి, చాలా బాగుంది. ఆజాకాలు ఎంట్రీ కూడా చూడండి, ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. కలర్ వచ్చేసి గ్రే కలరు. ఇంతవరకు ఇక్కడ కవర్ కూడా పోలేదు, షోరూమ్ పాటు వచ్చిన కవరు. ఇక్కడ కూడా సీట్ దగ్గర కూడా పోలేదు, చిన్న స్క్రాచ్ కూడా లేదు. లోపల ఎంట్రీలో కానీ బయట కానీ చిన్న స్క్రాచ్ కూడా లేదు. గేర్లు వచ్చేసి manual, AC, company music player ఇవన్నీ వర్కింగ్ లో అయితే ఉన్నాయి. రస్టింగ్ అనేది ఎక్కడ లేదు. ఇది షోరూమ్ తో పాటు ఇచ్చిన స్టిక్కర్ కూడా ఇంతవరకు అయితే పోలేదు. రీడింగ్ జెన్యున్ రీడింగ్ ఇది. నేనైతే షోరూమ్ ట్రాక్ అయితే తీపిలేదు. బండిని చూస్తేనే కనుక్కోవచ్చు అది షోరూమ్ ట్రాక్ లేకపోతే ట్యాంపర్ చేశారనేది. వెహికల్ ని చూసే కనపడుతుంది, కనుక్కోవచ్చు. ఈ కవర్ కూడా ఇంతవరకు అయితే పోలేదు. స్టీరింగ్ కంట్రోల్, ఈ కలర్ వచ్చేసి గ్రే కలర్ ఇది. టైర్లు వచ్చేసి 90% టైర్లు అయితే ఉన్నాయి. ఇది బంపర్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ అయితే పడినాయి. మొత్తం షీల్డ్ ఉంది, ఎక్కడ ఆయిల్ చెమ్మ అనేది లేదు. ఈ కంట్రోల్స్ అన్ని పని అయితే చేస్తున్నాయి, వర్కింగ్ అయితే ఉన్నాయి. 4 పవర్ విండో ఇవన్నీ వర్కింగ్ అయితే ఉన్నాయి. ఇంతవరకు ఈ కవర్ కూడా పోలేదు. ఇలాంటి బండ్లు రేరు దొరకడము. ఈ కంట్రోల్స్ అన్ని వర్కింగ్ అయితే ఉన్నాయి. ఏసీ ప్లస్ వచ్చేసి మ్యూజిక్ ప్లేయర్ ఇవన్నీ వర్కింగ్ అయితే ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి 63,000.
ఇంతవరకు ఈ కవర్ కూడా పోలేదు, షోరూమ్తో పాటు కవరు. ఈ స్టిక్కర్ కూడా షోరూమ్తో పాటు స్టిక్కర్ ఇది. నేను ఒకసారి డిక్కీ కూడా చూపిస్తాను చూడండి. TATA ZEST XM 2015 9వ నెల, సింగిల్ ఓనరు, డీజిల్ వర్షన్, గేర్లు వచ్చేసి మాన్యువల్. స్టెప్ని వచ్చేసి అన్ని చూడు, షోరూమ్తో పాటు చూడండి, కొద్ది యూజ్ అయితే అయింది. ఒకసారి నేను ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి, మొత్తం షీల్డ్ ఉంది ఇంజన్. టైమింగ్ చైన్ కూడా ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు. ఇంజన్ వాటర్ వాష్ ఒకటి చేయించాలా. ఇది కంపెనీ స్టిక్కర్ ఇది ఆప్రాన్స్. రేడియేటర్ పట్టి ఇంతవరకు స్టిక్కర్ కూడా పోలేదు. ABS brake. ఇది మైలేజ్ వచ్చేసి ఒక లీటర్కి వచ్చేసి 25-26 మైలేజ్ అయితే వస్తుంది. ఇది ఇంతవరకు ఇంజన్లో ఎక్కడ స్పానర్ అచ్చు కూడా పడలేదు.